నమస్తే, నేను మీ సతీష్. ఏపీ లిక్కర్ కుంభకోణం కేసులో సిట్ దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో సంచలనమైనటువంటి విషయాలు అయితే కనుక వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఈ ఛార్జ్షీట్లో పలు కీలక పేర్లతో పాటు కీలక అంశాలను కూడా సిట్ మరి పొందుపరచడం, మరి ఇదే క్రమంలో ఇప్పటి వరకు అసలు నేను ఏ అన్యాయం చేయలేదు, నాకు అసలు ఈ కుంభకోణంతో సంబంధం లేదు, అయినా నన్ను అన్యాయంగా ఇరికించారు అంటూ మొదటి నుంచి కూడా నానాయాగి చేస్తున్నటువంటి చెవిరెడ్డి పాత్ర, మరి ఆయన బినామీ డొల్ల కంపెనీలు వాటన్నిటినీ కూడా ఈ రోజున సిట్ అధికారులు ఛార్జ్షీట్లో పొందుపరచడం, చేర్చడం అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో అసలు మద్యం కుంభకోణం కేసు తీసుకుంటున్నటువంటి మలుపులు, ఈ కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అసలు మా నాన్న మా తమ్ముడు మద్యానికి బలయ్యారు, మా అమ్మ ఒట్టేయించుకుంది, నేనేదో వేద పాఠశాలలు నడుపుకుంటున్న వాడిని, మద్యంతో నాకు సంబంధం లేదు, నన్ను ఈ కేసులో అన్యాయంగా ఇరికించారు అంటూ చెవిరెడ్డి మొదటి నుంచి కూడా పెడుతున్న గగ్గోలు మనం చూస్తున్నాం. కోర్టు హాల్లో కన్నీళ్లు పెట్టుకోవడం, కోర్టు బయటకు వచ్చి అరుపులు, కేకలు, పిల్లి శాపనార్థాలు. మరి ఈ రోజున సిట్ వేసినటువంటి ఛార్జ్షీట్లో అదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి బినామీ కంపెనీలు, డొల్ల కంపెనీలు ఎలా చూడాలి సార్ అసలు?
అంటే ఇప్పుడు సిట్ వేసినటువంటి ఛార్జ్షీట్, మొట్టమొదటి ఛార్జ్షీట్ నీకు కసిరెడ్డి రాజు A1 నిందితుడు, అతను చుట్టూతా ఏ విధంగా ఈ మొత్తం ఈ సిండికేట్ ఏర్పాటు అయింది, అప్పుడు సాయిరెడ్డి ఇచ్చిన సమాచారం కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ సజ్జల శ్రీధర్ రెడ్డి పర్సంటేజీలు, అక్కడ 12% ఫస్ట్ వసూలు, తర్వాత 20% డిస్టిలరీలని కబ్జాలు చేయటం, వీటన్నిటిపైన జరిగిన దీంట్లో అక్కడ రెండవ ఛార్జ్షీట్కి వచ్చేసరికి నీకు అక్కడ ఏంటి సీఎంఓ చుట్టూతా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అతని కార్యదర్శి సీఎంఓ కార్యదర్శి ధనుంజయ రెడ్డి, లేకపోతే ఆయన ఓఎస్డి సీఎంఓ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అసలు ఎవరెవరు ఎట్లా వాళ్ళు ముడుపులు వసూలు చేశారు, వాళ్ళ ఆస్తులు కొన్నారు. బాలాజీ గోవిందప్ప జగన్మోహన్ రెడ్డి సిమెంట్ ఫ్యాక్టరీలో ఫైనాన్స్ డైరెక్టర్. అంటే అక్కడ ఏంటి జగన్ చుట్టూతా తిరిగిన ఆ అనుబంధ ఛార్జ్షీట్. ఇప్పుడు మరో అనుబంధ ఛార్జ్షీట్, ఇది మూడవది. ఇదేంటిది? ఇది చెవిరెడ్డి సామ్రాజ్యం. ఇతను అసలు ఆ గూడూరులో కొన్న 260 ఎకరాలు, అదేంటి కేవలం మరి అక్కడ తీసుకున్నది 6 కోట్లకు కొన్నాడు, 26 కోట్లకు అమ్మాడు. 2 నెలల్లో 20 కోట్లు సంపాదించాడు. ఈ 20 కోట్లతో ఇతను అక్కడ తిరుపతిలో రియల్ ఎస్టేట్ బిజినెస్, అక్కడ తుడాతో అక్కడ వసతులు, అక్కడ డెవలప్మెంట్ చేయించటం, అక్కడెక్కడో తిరుచానూరులో నీకు అమ్మవారి ఆలయం, ఆ ప్రధాన అర్చకుడు ఆయన యొక్క భార్య ఎవరు, రేణుక, వాళ్ళకేదో ఒక 2.93 ఎకరాలు.
అంటే 3 ఎకరాలు. అసలు అక్కడ అంకణం ఖరీదే నీకు మరి 2 లక్షలు ఉంటుంది. అట్లాంటి భూమిపై కన్నేసి వాళ్ళ కేవలం 24 లక్షలు ఇచ్చి దాన్ని 4 భాగాలుగా విభజించి ఒక 6 డొల్ల కంపెనీలకి అది అమ్మినట్టుగా రాంచుకుని, చెవిరెడ్డి డొల్ల కంపెనీలు ఆ పిఏల పేరు మీద, డ్రైవర్ల పేరు మీద, వాళ్ళ మరదలు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ యొక్క మేనమామ, మేనల్లుడు. అంటే ఇప్పుడు 4 భాగాలు ఒక్కొక్క భాగం 6 లక్షలే వాళ్ళకి ముట్టినట్టుగా. అది 36 కోట్ల విలువైనటువంటి స్థలం, చాలా విలువైన స్థలం. అట్లాంటిది మరి ఏ విధంగా మరి వాళ్ళకి దక్కిందేమో 24 లక్షలు, అది కూడా ఇచ్చారో లేదో డౌటే. అట్లాంటిది నీకు అసలు ఒక 600 కోట్ల రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినట్టుగా వీళ్ళంతా వాళ్ళ రియల్ ఎస్టేటు భాగస్వాములే, బినామీలే. ఎవరా? ప్రద్యుమ్న ఒంగోలు, అతనేంటి హైదరాబాద్లో రియల్టర్గా ఉన్నాడు, అతను తిరుపతిలో పెట్టాడు రియల్ ఎస్టేట్ కంపెనీలు. గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్న 8.98 కోట్లు ఏదో ఉంది క్యాష్. ఆ క్యాష్ తీసుకెళ్ళటానికి వేసుకొచ్చిన వాహనం ఎవరిది? చెవిరెడ్డిది. అతని డ్రైవరు, అతని పిఏ. ఆ డబ్బు నాది అని ఎవరు క్లెయిమ్ చేసుకున్నారు? ఈ ప్రద్యుమ్న. అంటే ప్రద్యుమ్న ఇవాళ టోటల్గా జగన్మోహన్ రెడ్డి బినామీ, వెంకటేష్ నాయుడు అతను చెవిరెడ్డి బినామీ. వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి పారిపోవాలని చూశారు, కొలంబో శ్రీలంక పారిపోవాలని చూసిన వాళ్ళు పట్టుకొచ్చారు. అసలు ఆ వెంకటేష్ నాయుడు అసలు అతను ఒక పెద్ద డెన్, మొత్తం అతనే ఏది ఈ డబ్బులు ఈ కలెక్షను లెక్క పెట్టడం, అటుని మళ్ళా మద్యం డబ్బులు ఏది ముడుపులు ఓట్లు కొన్నారని, సిద్ధం సభలకి జన సమీకరణకు వాడారని, టాంజానియాలో పెట్టుబడులు, జింబాబ్వే, ఈ టాంజానియా జింబాబ్వేలో వీళ్ళిద్దరితో పాటు అక్కడ తిరిగినటువంటి ఆ ప్రణయ్ ప్రకాష్ ఇచ్చిన వాంగ్మూలం. నేను కూడా వాళ్ళతో పాటు అక్కడ హోటల్లో ఉన్నాను. అక్కడ రెడ్ శాండల్ స్మగ్లర్ ఎవరైనా విజయానందరెడ్డి, అతను టాంజానియా జింబాబ్వే ఎన్ని పర్యాయాలు చెవిరెడ్డితో వెళ్ళాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ మూడవ ఛార్జ్షీట్లో ఇస్తున్నటువంటి దీంట్లో నిఖిలానంద లాజిస్టిక్స్ ఎవరిది? Red sandal smuggler. ఒక 400 కోట్లు కేవలం ఈ లాజిస్టిక్స్కే. ఏది ఆ మద్యం డిపోల నుంచి మద్యాన్ని ప్రభుత్వ దుకాణాలకి చేర్చడం కోసం ఆయా జిల్లాల్లో అక్కడున్న మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, గుంటూరు జిల్లాలో అంబటి రాంబాబు లాజిస్టిక్స్, అక్కడ గోదావరి జిల్లాల్లో కారుమూరి నాగేశ్వరరావు, ఆయన కొడుకు ఎవరు? సునీల్ లాజిస్టిక్స్. ఎక్కడికక్కడ అక్కడెవరు? ఆ గుడ్ మార్నింగ్ స్టార్ అంట, ఏదది రాయలసీమ ధర్మవరంలో అతని పేరు మీద. అంటే వీళ్ళు సవాల్ చేయొచ్చు, రుజువు చేయమనొచ్చు, అవన్నీ వస్తాయి. ఏది ఇప్పుడు సిట్ మనం ఇచ్చే ఛార్జ్షీట్లో టోటల్గా Chevireddy Bhaskar Reddy, లేకపోతే వెంకటేష్ నాయుడు, ప్రద్యుమ్న, లేకపోతే విజయానందరెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ఎందుకంటే మొన్న వాళ్ళ ఇంట్లో చేసిన సోదాలు, వాళ్ళు తాళాలేసి వెళ్ళిపోయారు. హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళని వాళ్ళు పిలిపించి మరి అతన్ని 52 ప్రశ్నలు అడిగారు. ఆ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఇవన్నీ ఇవాళ సిట్ దీంట్లో ఉన్నాయి. ఆ హార్డ్ డిస్కుల్లో ఏ సమాచారం ఉందో మొత్తం అంతా ఆధారాలతో సహా సిడిఆర్ ఏది ఆ కాల్ డీటెయిల్ రికార్డ్స్ కానీ, లేకపోతే సీసీటీవీ ఫుటేజ్లు కానీ, వీళ్ళ యొక్క గూగుల్ టేక్అవుట్ ఏది ఆ టవర్ లొకేషన్లు కూడా ఫోన్లు, చెవిరెడ్డి ఎప్పుడెప్పుడు ఎవరెవరితో ఎక్కడెక్కడ మాట్లాడాడు, తాడేపల్లి డెన్కి ఎన్ని మాటు వచ్చిపోయాడు, ఆ ప్రణయ్ ప్రకాష్ అతనేంటి అతనితో పాటు ఆ డెన్ ఇన్ఛార్జ్తో పాటు ఎప్పుడు అతను భేటీ అయ్యాడు. ఈ వివరాలన్నీ ఈ ఛార్జ్షీట్లో ఇస్తున్న దీంట్లో టోటల్గా చెవిరెడ్డి ఫిక్స్డ్. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో ఛార్జ్షీట్ వేస్తున్నట్ట. ఇప్పుడు ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డికి ఒక ఛార్జ్షీట్ వేశారు. మిథున్ రెడ్డి, ఇప్పుడు పెద్దిరెడ్డి, ఈ మొత్తం అతని యొక్క సామ్రాజ్యం, దానికి ఒక ఛార్జ్షీటా. ఇట్లా ఇక ఇదొక పరంపరగా సాగుతుంది. ఏది తవ్విన కొద్దీ అస్థి పంజరాలు బయటకు వచ్చినట్టుగా వస్తున్నాయి. గూడూరులో 260 ఎకరాల సంగతి నీకు తెలుసా? తిరుచానూరులో 3 ఎకరాల సంగతి మనకు తెలుసా? షాబాద్ మండలం ఎక్కడ, హైదరాబాదులో మరి 32 ఎకరాలు. మొత్తం హైదరాబాద్ పరిసరాల్లోనే కెసిరెడ్డి రాజ్ 92 ఎకరాలు. అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కొనుగోళ్లు, ఈ రిజిస్ట్రేషన్లు, ఈ డొల్ల కంపెనీలు, 8 డొల్ల కంపెనీలు అంటే చెవిరెడ్డి కేవలం ఒకటే అడ్రస్ తుమ్మలగుంట, ఒకటే డోర్ నంబర్ పేరు మీద ఎక్కడి నుంచి అసలు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి వాళ్ళది నెక్స్ట్ ఛార్జ్షీటా. సునీల్ రెడ్డి ఏంటి, ఆయన అసలు మొన్న కూడా సోదాలు జరిగాయి విశాఖ, ఇటు హైదరాబాదు, ఆ గ్రీన్ టెక్, గ్రీన్ ఫ్యూయల్, వాటి యొక్క 24 కంపెనీలు అతను డైరెక్టర్. అదేమంటే సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటున్నారు, అసలు ఆ సునీల్ రెడ్డిని రాధాకృష్ణతో పోలుస్తున్నారు.
కిరణ్తో పోలుస్తున్నారు, రామోజీరావు కొడుకుతో పోలుస్తున్నారు, బిఆర్ నాయుడుతో పోలుస్తున్నారు. పారిశ్రామికవేత్త అంట అతను. అతను ఏంటి, అతను ఒక పెద్ద అడ్వకేట్ అంట. అతను జగన్తో పాటు జైల్లో ఉన్నాడు. ఏది చంచల్గూడ జైల్లో ఎంఆర్ కేసులో అరెస్ట్ అయ్యి అతను ఉన్నాడు. అట్లాంటి వ్యక్తిని ఏ విధంగా వాళ్ళు అసలు హైప్ క్రియేట్ చేస్తున్నారో చూడు. పెద్ద పారిశ్రామికవేత్తగా 24 కంపెనీల్లో సునీల్ రెడ్డి జగన్ సీఎం అయినాక 17 కంపెనీలు పెట్టాడు. ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఒక సాధారణ జియాలజిస్ట్ కొడుకు జగన్మోహన్ రెడ్డి పిఏగా చేరి అప్పుడు ఆ ఎంఆర్ కేసులోనే 136 కోట్లు విల్లాల అమ్మకాల్లో చేతులు మారిన డబ్బు. అతను జగన్ బినామీ, భారతీ మేడంకి బంధువు. అందరూ భారతీ మేడం బంధువులే. గమ్మత్ ఏంటంటే ఎవరిని గదిలిచ్చినా ఈ కేసులో ఏపీ లిక్కర్ స్కామ్లో బాలాజీ గోవిందప్ప ఆమె cement factory finance director, Anil Reddy ఆయన ఎవరు అసలు? జార్జి రెడ్డి కొడుకు, జగన్మోహన్ రెడ్డికి తమ్ముడు. మొత్తం టోటల్గా భారతీ మేడం బంధువులు, జగన్ బంధువులు, బినామీలు దోచేసిన కుంభకోణం. కొలిక్కి వస్తుందా? ఎప్పటికి కొలిక్కి తెస్తారు? మొత్తానికి ఈ సంవత్సరం అంతా ఇదే నడుస్తుందేమో. ఈ సంవత్సరానికి ఇక మద్యం కుంభకోణం సంవత్సరంగా పెట్టుకోవాలా?
Thank you.
నమస్తే.